లేనే లేదు, నీకసాధ్యమైనది లేనే లేదు, నీకసాధ్యమైనది లేనే లేదు. సమస్తము సాధ్యమే, హల్లెలూయా, సమస్తము సాధ్యమే.
అందరూ కలిసి పాడదాం. నీకు అసాధ్యమైనది
నీకసాధ్యమైనది లేనే లేదు, నీకసాధ్యమైనది లేనే లేదు, నీకసాధ్యమైనది లేనే లేదు. సమస్తము సాధ్యమే, హల్లెలూయా, సమస్తము సాధ్యమే.
సాధ్యమే.
స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం. స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం.
పాడదాం.
స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం. స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం.
గాలి తుఫాను,
గాలి తుఫానును సముద్రముననచిన దేవా, గొప్ప దేవా, మోడైన జలుని చిగురింప చేసిన దేవా, గొప్ప దేవా.
గాలి తుఫాను,
గాలి తుఫానును సముద్రము నడచిన దేవా, గొప్ప దేవా, గగనము చీల్చి మన్నాను పంపిన దేవా, గొప్ప దేవా.
గగనము చీల్చి చేతులు పైకెత్తి
తండ్రి నీకే స్తోత్రం, ప్రభువా నీకే స్తోత్రం, తండ్రి నీకే స్తోత్రం, ప్రభువా నీకే స్తోత్రం. నీకసాధ్యమైనది లేనే లేదు, నీకసాధ్యమైనది లేనే లేదు, నీకసాధ్యమైనది లేనే లేదు.
చప్పట్లతో.
సమస్తము సాధ్యమే, హల్లెలూయా, సమస్తము సాధ్యమే.
మారా జలమును, మారా జలమును
మధురము చేసిన దేవా, గొప్ప దేవా, మోడైన బ్రతుకును చిగురింపచేసిన దేవా, గొప్ప దేవా.
అందరూ గొప్ప దేవానండి.
మారా జలమును మధురము చేసిన దేవా, గొప్ప దేవా, బ్రతుకును చిగురింపచేసిన దేవా, గొప్ప దేవా.
చేతులు పైకి చప్పట్లు కొడుతుంది.
తండ్రి నీకే స్తోత్రం, ప్రభువా నీకే స్తోత్రం, తండ్రి నీకే స్తోత్రం, ప్రభువా నీకే స్తోత్రం. నీకసాధ్యమైనది లేనే లేదు, నీకసాధ్యమైనది లేనే లేదు, నీకసాధ్యమైనది లేనే లేదు. సమస్తము సాధ్యమే, హల్లెలూయా, సమస్తము సాధ్యమే.
ఓ హల్లెలూయా.
ఓ హల్లెలూయా, ఓ హల్లెలూయా, నీ స్తోత్రాలర్పణ చేసేదం. ఓ హల్లెలూయా, ఓ హల్లెలూయా, నీ స్తోత్రాలర్పణ చేసేదం. స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము,
యేసయ్యా తండ్రి నీకే, మీకే స్తుతులు నాయనా.
స్తోత్రము.
పాడదాం.
స్తోత్రము, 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 స్తోత్రము.
నీవు నా సొత్తని పేరు పెట్టి నన్ను పిలిచిన దేవ స్తోత్రం. యేసయ్య మనందరినీ తన పేరు పెట్టి పిలిచారు, తన స్వాస్థ్యం అని చెప్తూ ఉన్నాడు. రాజులైన యాజక సమూహంగా దేవుడు మనల్ని పిలిచారు. ఆయన సొత్తైన ప్రజలం.
నీవు నా సొత్తని పేరు పెట్టి నన్ను పిలిచిన తండ్రి స్తోత్రము.
స్తోత్రం చెప్తాం.
ప్రత్యేక పరచి కృపచేత నన్ను పిలిచిన తండ్రి స్తోత్రము. నీవు నా సొత్తని పేరు పెట్టి నన్ను పిలిచిన తండ్రి స్తోత్రము.
పాడదాం. ప్రత్యేకపరిచి
ప్రత్యేక పరచి కృపచేత నన్ను పిలిచిన తండ్రి స్తోత్రము.
అందరూ చేతుల పైకి చప్పట్లు కొడదాము.
స్తోత్రము, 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 స్తోత్రము.
అన్ని నామముల కన్నా పై నామం యేసు నామం.
అన్ని నామముల కన్న పైనామము యేసుని నామము. ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము. అన్ని నామముల కన్న పైనామము యేసుని నామము. ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము.
అందరూ చేతులు పైకెత్తి
యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్.
అందరూ అందరూ
హల్లెలూయా హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్.
గట్టిగా చప్పట్లు కొడుతూ యేసు నామమును మహిమపరుద్దాం. హల్లెలూయా. మూడు సార్లు చెప్దాం అందరూ కూడా. మూడు సార్లు చెప్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. అలాగే చేతులు పైకి ఉంచండి. అందరూ కూడా యేసు సన్నిధిలో మనందరం, రాజా నీ భవనములో రేయి పగలు వేచి ఉండి నా చింతలన్నీ మరుస్తానయ్యా. నీ సన్నిధిలో ఎంత గొప్ప సంతోషం ఉంది నాయనా. నీ నామాన్ని మహింపరుస్తున్నా, నీ నామాన్ని గొప్ప చేస్తున్నా, మా కన్నీటిని తుడిచేటువంటి దేవా నీకు స్తోత్రాలు.
రాజాని భవనములో రేయి పగలు వేచియుందును, యేసు రాజాని భవనములో రేయి పగలు వేచియుందును. అందరు కలిసి చప్పట్లతో.
చప్పట్లు కొడదాం అందరం కూడా. మౌనంగా ఉండొద్దు ఒకరు. దేవుని శక్తిని అనుభవిస్తావు, అద్భుతాలు పొందుకుంటావు. దేవుని సన్నిధిలో ఆరాధిస్తున్నప్పుడే దేవుని స్వస్థతను అనుభవిస్తావు. హృదయపూర్వకంగా ఎలుగెత్తి దేవుని స్తుతించండి. రాజాని భవనములో
రేయి పగలు వేచియుందును, యేసు రాజాని భవనములో రేయి పగలు వేచియుందును.
నిన్నే స్తుతించి ఆరాధింతును, నా చింతలు మరచెదను.
నా చింతలు యేసు
నిన్నే స్తుతించి ఆరాధింతును, నా చింతలు మరచెదను. చేతులు పైకెత్తి
ఆరాధనా, ఆరాధనా, అబ్బా తండ్రి నీకేనయ్యా. ఆరాధనా, ఆరాధనా, అబ్బా తండ్రి నీకేనయ్యా.
నా బలమా, నా కోట, నీకే ఆరాధన ప్రభు. ప్రభు మన ఆశ్రయదుర్గమైనటువంటి వాడు, మన కోట, మన కొండ. He's our fortress. Glory.
యేసు నీ నామాన్ని మహిమపరుస్తున్నామయ్యా. ఘనుడువు, ఉన్నతుడు అయ్యా, రాజులకు రాజు, ప్రభులకు ప్రభుడు, మా రక్షకుడు.
నా బలమా, నా కోట, ఆరాధన నీకే.
పాడదాం.
నా బలమా, నా కోట, ఆరాధన నీకే. నా దుర్గమా, ఆశ్రయమా, ఆరాధన నీకే.
ఆశ్రయమా, స్తోత్రం.
నా దుర్గమా, ఆశ్రయమా, ఆరాధన
చేతులు పైకెత్తి చప్పట్లు కొడుతూ ఆరాధిద్దాం ప్రభువుని హృదయపూర్వకంగా.
ఆరాధన,
గ్లోరీ.
ఆరాధన అబ్బా తండ్రి నీకేనయ్యా. ఆరాధన, ఆరాధన అబ్బా తండ్రి నీకేనయ్యా.
ఆరాధన,
Glory Father.
ఆరాధన అబ్బా తండ్రి
మౌనంగా అందరూ దేవుని స్తోత్రం చెల్లిద్దాం హృదయపూర్వకంగా. స్వరాలు తెరిచి దేవుని ఘనపరచండి.
ఆరాధన
గ్లోరీ.
నీకే
ఆరాధన అబ్బా తండ్రి నీకేనయ్యా.
పాడదాం, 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 పాడదాం.
ఆరాధన, ఆరాధన అబ్బా తండ్రి నీకేనయ్యా. ఆరాధన,
Thank you, Jesus. Thank you for Holy Spirit.
అబ్బా తండ్రి నీకేనయ్యా.
Thank you Jesus. గట్టిగా చప్పట్లు కొడుతూ యేసు నామమును మహిమపరుద్దాం. రెండు చేతులు యేసు వైపు చాపండి. రెండు చేతులు యేసు వైపు చాపండి హృదయపూర్వకంగా. ఆరాధనా, ఆరాధనా, Thank you Jesus. నీ నామాన్ని మహిమపరుస్తున్నాం తండ్రి. ప్రార్థన చేసుకుందాం. ఈ రాత్రి కాల సమయంలో వేలాది మంది ప్రజల్ని ఈ ప్రాంతానికి మీరు నడిపించినందుకు మీకు స్తోత్రాలు తండ్రి. వారి హృదయాలు తెరిచి నీ నామాన్ని మహింపరిచారయ్యా. వారిలో కన్నీరంతా ఇప్పుడే యేసునామములో తుడవబడునుగాక. నీ సన్నిధిలో ఆరాధిస్తున్నప్పుడు ఎవరైతే అనారోగ్యంగా ఉంటున్నారో, ఎవరైతే రుగ్మతలతో ఈ ప్రాంతానికి వచ్చారో, నిర్గమకాండం 15వ అధ్యాయంలో చెప్పబడిన వాగ్దానము, నిన్ను స్వస్థపరచు యెహోవా నేనే అనే వాగ్దానము నీ ప్రజల జీవితంలో ఈ రాత్రి కాలము నెరవేర్చబడునుగాక. ఆత్మతోనూ సత్యముతోనూ మేము ఆరాధించినట్లు మీరు తెరిచిన ద్వారాలను బట్టి నీకు స్తోత్రం. ఈ రాత్రి కాల సమయంలో నీ సేవకుడిని నిలబెట్టుకుని ప్రభువా, మా అందరికీ క్షేమాభివృద్ధికరమైన మాటలు, ఉత్తేజకరమైన మాటలు, ఉజ్జీవకరమైన మాటలు నాయన, మా హృదయాల్ని ప్రభువా సరిచేసేటువంటి మాటలు మీరు మాకు ఇవ్వబోతున్నందుకు నీకు స్తోత్రాలు. విజయవాడ పట్టణాన్ని రగిలించయ్యా, విజయవాడ పట్టణాన్ని ఉజ్జీవపరచయ్యా, విజయవాడ పట్టణంలో నామకార్థ క్రైస్తవ జీవితాన్ని ప్రభువా, ఎవరైతే ఆ జీవితాలు జీవిస్తున్నారో తండ్రి, వారు గొప్ప మార్పును పొందుకునుదురుగాక. రూపాంతర అనుభవంతో ప్రతి ఒక్కరు నింపబడుదురుగాక. ప్రతి ఒక్కరికి కన్నీరు తుడిచి దుఃఖ దినాలు సమాప్తం చేయమని వేడుకుంటూ, మీరు చేస్తున్న ప్రతి ఉపకారాలను బట్టి నీకే స్తుతులు చెల్లిస్తూ, ఈ స్తుతి ఆరాధన మా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు ప్రభు ద్వారా.